నేను Minnie inti ruchulu స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా అనిపించేది ఏంటి నాన్ వెజ్ పికిల్స్కి ఇంతమంది లవర్స్ ఉన్నారా అని. ఈరోజు మీకు నేను prawns pickle ఎలా ప్రిపేర్ చేస్తామో చూపిస్తాను. ఫస్ట్ ఏం చేస్తామో అందరికీ తెలిసిందే, మంచిగా నరాలు తీసేసిన ప్రాన్స్ని ఉడకబెట్టి ఫ్రై చేస్తాము. ఒకవేళ అలా చేయలేదనుకోండి, కస్టమర్కి కనుక బ్లాక్ వెయిన్ కనిపిస్తే మళ్ళీ ఆర్డర్ పెడతారా? పెట్టరు కదా. హోమ్ మేడ్ అంటేనే ఫస్ట్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంట్లో పట్టిన మసాలా మిక్స్ చేస్తున్నాను. అండ్ నాన్ వెజ్ పికిల్స్ అందరు ఇలాగే చేస్తారని లేదు, బట్ మాకు రిపీటెడ్ ఆర్డర్స్ అయితే మా ప్రాన్స్ పికిల్కి మేము ఇలా ప్రిపేర్ చేస్తేనే మంచిగా వచ్చాయి. ఇంత క్వాంటిటీ మిక్స్ చేయాలంటే కొంచెం కష్టమే, అందుకే కృష్ణ తీసుకున్నాడు. లాస్ట్లో నిమ్మకాయ రసం పిండితే ఉండిద్ది పచ్చడి. టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి. ఏ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా ఎప్పటికప్పుడు అన్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేసి కలుపుతాము. Non veg pickles, veg pickles, snacks ఏవైనా కానీ మన వెబ్సైట్ ఆర్ వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడన్నంలో కలుపుకొని తిన్నాక మీరే చెప్పాలి ఎలా ఉందో. Do follow. Bye.